ఆక్వా రైతులకు నమస్కారం. మైక్రోసిస్టిస్ ఎక్కువగా సోకిన రొయ్యల చెరువు ఇది. ఇది హానికరమైన బ్లూ గ్రీన్ ఆల్గే. నిజానికి ఇది సైనోబ్యాక్టీరియా బ్యాక్టీరియా జాతికి చెందినది. ఇందులో ఉండే టాక్సిన్స్ రొయ్య యొక్క గట్ని ఘోరంగా దెబ్బతీస్తాయి. ఇది చెరువులో ప్రధానంగా ఎక్కువైనటువంటి ఫాస్ఫరస్ శాతం మరియు జీర్ణం కాని ఫాస్ఫరస్ ఉండటం వల్ల ఇది ఎక్కువగా వస్తుంది. దీనికి తోడు రైతులు సమతుల్యత లోపించిన మినరల్స్ ఎక్కువగా వాడటం వల్ల, DO తేడాల వలన ఇది వస్తుంది. ఇక్కడ మైక్రోసిస్టిస్ ఎంత దట్టంగా ఉందో చూడండి. దీనిని చాలామంది రైతులు మనుషులతో తొలగించడం జరుగుతుంది. అయినా మరలా మరలా ఇది వస్తుంది. మార్కెట్లో కొన్ని రకాల ఉత్పత్తులను దీనిని చంపడానికి రైతులు వాడుతూ ఉంటారు. కానీ అవి ఏమీ సమర్థవంతంగా పనిచేయవు. కేవలం పెరిగిన ఫాస్ఫరస్ని పాండ్ నుంచి తొలగించినప్పుడు మాత్రమే ఇది సమర్థవంతంగా ఆగుతుంది. దీనికి యోగి ఆగ్రో సైన్స్ వారు Syno Lock అనే ప్రొడక్ట్ ద్వారా సమర్థవంతమైన పరిష్కారం చూపుతున్నారు. ఇది చెరువులో ఉన్న ఫాస్ఫరస్పై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇది పూర్తిగా సహజ సిద్ధమైనది, ప్రోబయోటిక్ కంటెంట్. దీనిలో ఏ విధమైన కెమికల్స్ వాడలేదు. ఇది చెరువులో ఉండే మైక్రోసిస్టిస్ని సమర్థవంతంగా అంతం చేస్తుంది. చెరువు యొక్క ఫాస్ఫరస్ నిల్వలను క్రమబద్ధీకరణ చేస్తుంది. చెరువులో హానికరమైన ప్లవకాలను నిర్వీర్యం చేస్తుంది. ఉపయుక్తమైన ప్లవకాలను సమతుల్యం చేసి వృద్ధిలోకి తెస్తుంది. చెరువు యొక్క అడుగు భాగంలో డికంపోజింగ్ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే చెరువు అడుగు భాగంలో ఉన్న మైక్రోసిస్టిస్కి సంబంధించిన టాక్సిన్స్ని నిర్వీర్యం చేస్తుంది. చెరువు యొక్క నీటి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది పూర్తిగా సేంద్రియ ఉత్పత్తి కాబట్టి రైతులు నిర్భయంగా వాడుకోవచ్చు. ఇది వాడిన 2 నుంచి 4 రోజుల్లో మైక్రోసిస్టిస్ పూర్తిగా నిర్వీర్యం అవుతుంది. మోతాదు: ఒక ఎకరానికి 500 గ్రాముల సైనోలాక్ని 40 లీటర్ల పాండ్ వాటర్లో కలిపి పగటిపూట చెరువులో చల్లాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదములు.